నమస్తే, నా పేరు సుధాకర్ చౌదరి. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నర్సరీ యజమానులు ఎదుర్కొంటున్నటువంటి వివిధ సమస్యలలో అతి ముఖ్యమైనది నెమటోడ్స్. మనం ఏంటంటే వేల రూపాయలు, లక్షల రూపాయలు పెట్టి గింజలు కొని వాటి నర్సరీలో పెంచడం వలన అవేంటంటే మనం కొంత దూరం పెంచిన తర్వాత ఒక పది రోజులు పదిహేను రోజులకి మనకి తెలియకుండా కంటికి కనబడినటువంటి సూక్ష్మజీవులు దాంట్లో ఉండటం వల్ల విత్తనం చనిపోతుంది, అంటే మొక్క చనిపోతుంది. దానివల్ల నర్సరీ యజమానులు నష్టపోతున్నారు. లేదు ఆ ట్రేలో మనకు తెలియకుండా మనం పెంచి రైతులకు ఇవ్వడం ద్వారా ఆ రైతులు దాని పంట భూమిలో నాటుకొని ఒక పది రోజులకో పదిహేను రోజులకో మొక్క చనిపోతుంది. కానీ రైతు ఏంటి, కొని డబ్బులు పెట్టి కొని ఆ మొక్క చనిపోతే ఆర్థికంగా రైతు నష్టపోతున్నాడు. అదేవిధంగా పేరు ప్రకారం మనం కూడా నష్టపోతున్నాం. పలానా నర్సరీలో ఎక్స్ నర్సరీ, why నర్సరీలో కొన్నాము, ఈ మొక్కలు చనిపోయినాయి అని మీకు చెడ్డ పేరు వస్తుంది. వీటన్నిటికీ శాశ్వత పరిష్కారం మేమేం చేస్తున్నామంటే నర్సరీ పెంచే ప్రతి యజమానికి ఒక five to ten percent place మీరు అంటే ఒక వంద బెడ్లు పెంచుతున్నారు, దాంట్లో ఒక ఐదు బెడ్లకో పది బెడ్లకో ఎటువంటి ఛార్జీ తీసుకోకుండా మేము దాంట్లో కంప్లీట్గా ఎటువంటి డ్యామేజ్ లేకుండా, తెగులు లేకుండా, పురుగు మందులు అవసరం లేకుండా, ఎరువులు అవసరం లేకుండా చక్కగా నర్సరీని పెంచివ్వడం జరుగుతుంది. దానివల్ల మీరు ఆ రెండింటికి మీరు పెంచేటువంటి నర్సరీకి ఇక్కడ పెరుగుతున్నటువంటి ఈ మొక్కల ద్వారా పెరిగేటువంటి నర్సరీకి తేడా గమనిస్తారు. మీరు గమనించడంతో పాటు నెక్స్ట్ మేము ఎందుకు ఇస్తున్నామంటే రేపు ఆరోగ్యవంతమైనటువంటి నారుని మీరు మంచిగా రైతులకి అందచేయాలి. ఎక్కడ కూడా రైతు నాటినటువంటి మిరప నారు చనిపోకూడదు. ఆరోగ్యవంతమైనటువంటి మొక్కను మనం రైతుకి అమ్మడం ద్వారా మన మనసుకి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా రైతు కూడా నష్టపోకుండా ఉంటాని ఉద్దేశంతో మేము సేల్గా కాకుండా దీన్ని ఒక సేవలాగా మేము ఒక తొలి అడుగుగా ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఆ ప్లేస్లో మేము ఉచితంగా ఒక నర్సరీ కిట్ ఇద్దామని ప్లాన్ చేసుకున్నాం. నర్సరీ వాడాల్సిన కిట్టు ఇదేనండి. ఇది ఈ విధంగా వస్తుంది మనకి. దీంట్లో కొన్ని పౌడర్ ఫామ్స్లో ఉంటుంది, ప్లస్ కొన్ని లిక్విడ్ బాడీస్లో ఉంటుంది. ఇది మనం ఏ రైతు అయితే నర్సరీ రైతులు అయితే చేస్తారో, లేదా యాజమాన్యం చేస్తారో వాళ్ళు కంప్లీట్గా మనం ఈ విధంగా ఒక కిట్ లాగా తయారు చేసేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మనం నర్సరీ యజమానులు చేయవలసిందల్లా మీ యొక్క అడ్రస్, మీ ప్లేస్, అంటే మీ నేము, మీ ప్లేస్, మీరు ఎక్కడ ఎంత ప్లేస్ నర్సరీ పెంచుతున్నారని పంపించినట్లయితే నాక్రో బయోటెక్ ద్వారా ఓన్లీ మీరు పే చేయాల్సింది ట్రాన్స్పోర్ట్ అమౌంట్ మాత్రమే. మేము తొమ్మిది నుంచి పన్నెండు రకాల బయో కల్చర్స్ కానివ్వండి, bio fungicides కానివ్వండి, అన్నిటి కంప్లీట్ కిట్ లాగా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒక నర్సరీ యజమాని పర్ఫెక్ట్గా కానీ నర్సరీ పెంచగలిగితే మినిమం ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది రైతులకు ప్రత్యక్షంగా మంచి నారు ఇవ్వగలిగిన వారు అవుతారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి ఎన్ని వందల మంది నర్సరీ రైతులు ఉన్నా కానీ, ఏ నర్సరీ పెంచినా కానీ ప్రతి నర్సరీకి కూడా మేము five to ten percent space of value, అంటే వాళ్ళు చేసేటువంటి ట్రేలో ఒక ఐదు నుంచి పది శాతం వరకు కూడా ఫ్రీగా ఇవ్వదలుచుకున్నాము. ఈ అవకాశాన్ని ప్రతి నర్సరీ యొక్క యజమాని, ప్రతి నర్సరీ యొక్క రైతు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదములు.